Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, దువ్వాడ శ్రీనివాస్ ఇటు నాగార్జున గారికి వార్నింగ్ ఇచ్చారని చెప్పేసి ఒక వార్త వైరల్ అవుతుంది సార్. దానికి కారణం ఏంటంటే నిన్నటి నాగార్జున గారి బిగ్ బాస్ ఎపిసోడ్ చూస్తే Divvela Madhuri పైన ఫుల్ ఫైర్ అవ్వడం చూసాం ఆ వీడియోలో. సో దీనిపైన దువ్వాడ శ్రీనివాస్ రియాక్ట్ అయ్యాడని ఒక వీడియో కూడా వైరల్ అయిపోతుంది. నాగార్జున అయినా సరే మేము వదిలిపెట్టామని చెప్పేసి దువ్వాడ శ్రీనివాస్ అన్నట్టుగా, మరి నిజంగా వార్నింగ్ ఇచ్చాడా? సో ఏ కాంటెస్ట్ లో వార్నింగ్ ఇచ్చాడు? మరి నిన్న నాగార్జున గారు ఏమని ఫైర్ అవ్వడం జరిగింది Divvela Madhuri పైన? సో ఈ ఎపిసోడ్ గురించి ఏం చెప్తారు? అలాగే సార్, ఈ బిగ్ బాస్ ని బ్యాన్ చేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో కూడా ఒక ఫైటింగ్ అయితే బయట జరుగుతుంది. అటు సిపిఐ నారాయణ గారు కావచ్చు, ఈ విధంగా చాలా మంది విమర్శలు చేస్తున్నారు. కొంతమంది కంప్లైంట్ కూడా ఇచ్చేస్తారు బ్యాన్ చేయాలని చెప్పేసి. మరి బ్యాన్ చేసే అవకాశం ఉందా? ఏం చెప్తారు సార్ దీని గురించి?
యా, మామూలుగా నేను ఇప్పటివరకు బిగ్ బాస్ మీద ఏం మాట్లాడలేదు. సో ఇప్పుడు ఏంటంటే మొన్న వైల్డ్ ఎంట్రీతో 6 మంది ఎంటర్ అయిన తర్వాత ఒక బజ్జ్ అనేది ఏర్పడింది. అప్పటి వరకు బిగ్ బాస్కి నిజానికి అంత బజ్జి రాలేదు. యాక్చువల్గా ఇది సెప్టెంబర్ 7వ తేదీ స్టార్ట్ అయింది, ఇప్పుడు 6th week నడుస్తుంది. అయినప్పటికీ కూడా బిగినింగ్లో అంత బజ్జి రాలేదు. ఎందుకంటే మామూలుగా అయితే సెలబ్రిటీస్ ఎక్కువ లేరు, పైగా అది ఇంత ఇంట్రెస్టింగ్గా కూడా లేదు, బోరుగా ఉండింది. అయితే ఎప్పుడైతే వైల్డ్ ఎంట్రీ పేరుతో 6 మందిని తీసుకొచ్చారో అందులో ముఖ్యంగా ఆయేషా అండ్ Divvela Madhuri వీళ్ళిద్దరూ కొంత హడావిడి క్రియేట్ చేయడం మొదలుపెట్టారు. ముఖ్యంగా Divvela Madhuri ఆమె మ్యానిపులేట్ చేయడం, దాడి లాగా చేయడం, వాళ్ళని డామినేట్ చేయడం మొత్తం టీంని, అంటే ఒక డిస్ట్రప్టివ్ అంటారు కదా, ఆల్రెడీ అక్కడ ఉన్నవాళ్ళు సెటిల్ అయ్యారు, వివిధ గ్రూప్స్ లాగా సెటిల్ అయ్యారు. ఈ మళ్ళీ ఆ టీమ్స్ని డిస్టర్బ్ చేయడం, వాళ్ళ మధ్య గొడవలు పెట్టడం, వాళ్ళని డామినేట్ చేయడం ఇవన్నీ జరుగుతుంది. పైగా ఆమెకి సూపర్ స్టోన్ పేరుతో సూపర్ పవర్స్ కూడా ఇచ్చారు. అదేంటంటే ఎలిమినేషన్స్ని ఆమె ఆపే ఇది ఉందన్నమాట. సో ఇలా ఇదయ్యేసరికి ఏంటంటే ఆమె మీద బాగా నెగిటివిటీ కూడా వాళ్ళ మీద ఎక్కువ ఉంది. ఎందుకంటే గతంలో తెలుగుదేశం జనసేన వాళ్ళు వాళ్ళకి యాంటీగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆ బ్యాచ్ అంతా కూడా ఈమెకి యాంటీగా ఉంటారు. జనరల్గా కూడా ఒక కుటుంబాన్ని విడదీసిన స్త్రీగా కూడా ఆమెకి చాలా మంది ఫ్యామిలీలో కూడా లేడీస్ కూడా ఆమె పట్ల వ్యతిరేకంగా ఉంటారు. సో అదొకటి. రెండోది ఏంటంటే ఎప్పుడైనా నేను అగ్రెసివ్గా నేను చేసిన తప్పు కాదని ధైర్యంగా నిలబడి మాట్లాడడం కూడా చాలా మందికి నచ్చదు. అంటే ఒక రెగ్యులర్ ఫ్యామిలీ లేడీ లాగా ఆమె లేదు, బహిరంగంగా ఆమె ఒక వేరే వాళ్ళ హస్బెండ్తో బహిరంగంగా తిరుగుతూ మాట్లాడుతుంది అన్న ఇది ఆమెకు వచ్చింది. ఇక్కడ సేమ్ మనకి ఇక్కడ అల్లరి నరేష్ పవిత్ర వాళ్ళది కూడా సేమ్ స్టోరీనే, కానీ పవిత్రకి అంత నెగిటివ్ రాలేదు. ఎందుకంటే ఇది ఆమె పట్ల అక్కడ వ్యతిరేకత వచ్చింది. ఇదే సేమ్ ఇష్యూనే అక్కడ, కానీ అక్కడ రాజకీయాల వల్ల ఏమైందంటే, మరి రాజకీయాలు లేకపోతే వీళ్ళది కూడా ఎవరు పట్టించుకోరు. అలాగే ఇప్పుడు ఆమె బిగ్ బాస్లోకి వచ్చినాక ఇదైంది. ఈ నేపథ్యంలో మీడియా దువ్వాడతో కూడా మాట్లాడింది. దువ్వాడ గతంలో కూడా ఆమె ఎవరిని క్యార్ చేయదు, నాగార్జున కూడా క్యార్ చేయదు, ఇచ్చిపడేస్తుంది అన్న వీడియో అప్పుడు కూడా వైరల్ అయింది. ఇప్పుడు ఏంటంటే ఈమె Divvela Madhuri మీద నాగార్జున ఫైర్ అయ్యాడు రాత్రి వీడియో చూసాం మనం. అందులో ప్రధానంగా అతను ఏంటంటే ఒకటి ఈమె కళ్యాణ్ని వాళ్ళని హీనంగా మాట్లాడడం, తర్వాత కొంతమందిని ఇబ్బంది పెట్టే విధంగా బిహేవ్ చేయడం, పెత్తనం చేయడం ఇవన్నీ ఉంది. దాంతో అతను సుమన్ శెట్టిని అడిగాడు, ఏంటి నీ ఒపీనియన్ ఏంటి, తప్పు చేసింది అనుకుంటున్నావు, ఎందుకంటే సుమన్ ఇప్పుడు క్యాప్టెన్గా ఉంటున్నాడు, దీంట్లో క్యాప్టెన్ అనేది కూడా పెట్టారు, సుమన్, గౌరవ్ ఇలాంటి వాళ్ళు క్యాప్టెన్గా ఉంటున్నారు. సో దాంతో సుమన్ కూడా చెప్పాడు, ఖచ్చితంగా ఈమె తప్పు చేసిందని నేను అనుకుంటున్నానని వీడియో సాక్ష్యం కూడా చూపించాడు. సో దాంతో ఈమెను అడిగినప్పుడు నా తీరే అంత అన్నట్టుగా ఈమె మాట్లాడింది. సో మరి నీ తీరే అంత అయితే నాతో మరి నువ్వు లేవు కదా, ఇప్పుడు బాగానే ఉన్నావు కదా అన్నాడు. సో దాంతో ఆమె సైలెంట్ అయింది. దాంతో తప్పు చేసినట్టుగానే అతను భావించి ఆమెని నువ్వు చెప్పిన విషయం కరెక్ట్గా ఉండొచ్చు కానీ చెప్పిన తీరు కరెక్ట్గా లేదు అనేది గట్టిగా మందలించినట్టుగానే చెప్పుకోవచ్చు. అట్లాగే ఆడియన్స్ను కూడా అడిగాడు, అంటే ఈమెకి సూపర్ పవర్స్ ఉండాలా తీసేయాలంటే తీసేయడమే మంచిదని ఆడియన్స్ కూడా చెప్పారు. దాంతో ఆమెకి తీసేశారు. సో బేసిక్గా ఏంటంటే బిగ్ బాస్ అనే ఒక వ్యవహారం వరల్డ్ వైడ్గా ఇది యాక్చువల్గా ఇంగ్లీష్లో స్టార్ట్ అయ్యి ఇండియన్ లాంగ్వేజ్కి వచ్చింది. దీని కాన్సెప్ట్ ఏమంటే కొంతమంది సెలబ్రిటీలు, ఎందుకంటే అందరికీ సెలబ్రిటీల పట్ల ఒక అట్రాక్షన్ ఉంటుంది, వాళ్ళు పర్సనల్ లైఫ్స్లో ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు అనేది అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇండియాలో కూడా టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా ఫస్ట్ టైము సెలబ్రిటీలని ఫ్రంట్ పేజ్, వాళ్ళ లైఫ్స్ని ఫ్రంట్ పేజీలకి తీసుకొచ్చారు. మామూలుగా పేజ్ 3 అంటారు, పేజ్ 3లో ప్రింట్లో పేజ్ 3లో సెలబ్రిటీస్ లైఫ్ వేసేవాడు.
ఓకే.
కానీ ఫ్రంట్లోకి తీసుకొచ్చిన ఘనత టైమ్స్ ఆఫ్ ఇండియా ఇండియాలో ఫస్ట్ టైం. సో అంటే సెలబ్రిటీల లైఫ్ పట్ల ఉండే అట్రాక్షన్ని క్యాష్ చేసుకోవడానికి టైమ్స్ ఆఫ్ ఇండియా దాన్ని ఫ్రంట్ పేజ్లోకి తీసుకొచ్చాడు. ఇప్పుడు సోషల్ మీడియా ఇవన్నీ వచ్చేసిన తర్వాత సెలబ్రిటీల పట్ల అందరికి ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళని ఇంకొంతమందిని యాడ్ చేసి ఒక 15 to 20 people అమ్మాయిలు అబ్బాయిల్ని ఒక చోట కొన్ని రోజులు ఉంచితే, ఒక 70 రోజులు ఎంతో ఉంచితే వాళ్ళ లైఫ్స్ ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలా డీల్ చేస్తారు, వాళ్ళ మధ్య వచ్చే సమస్యలు ఏంటి అనేది ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ నిజానికి ఎవరికైనా కూడా. దాంట్లో ఏమీ ప్రాబ్లం లేదు, బేసిక్ కాన్సెప్ట్లో ప్రాబ్లం లేదు. కానీ అది ఏమైపోయిందంటే రకరకాల వెర్రితలలు అంటారు కదా, ఆడియన్స్ని ఇంప్రెస్ చేయడం కోసం ఆడియన్స్కి సేమ్ చూపించిందే చూపిస్తే బోర్ కొడుతుంది కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఇవి పెట్టి దాన్ని డ్రామా చేసి ఎమోషనలైజ్ చేసి గొడవలు క్రియేట్ చేసి ఒక హంగామా చేస్తే కానీ జనం చూడట్లేదు కాబట్టి దానిలో ఒక మసాలా యాడ్ చేయడం అనేది జరిగింది. అంటే కొంతమంది ప్రేమించుకుంటారు, కొంతమంది కపులే వెళ్తారు, కొంతమంది నిజంగానే గొడవలు పడిపోతారు. అలాగా దీంట్లో రెండు రకాలు ఉంటాయి. మామూలుగా ఏంటంటే ఒకటి నేచురల్గా వాళ్ళు అక్కడ ఉండడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, రెండోది వీళ్ళు ప్లాన్ చేసి వాళ్ళకి టాస్క్లు ఇచ్చి గొడవలు క్రియేట్ చేసి మ్యానిపులేషన్స్ కూడా జరుగుతాయి అన్నమాట. బేసిక్గా ఏంటంటే దీంట్లో ఇప్పటివరకు ఎమోషనల్ హై అయితే వచ్చింది వీళ్ళు వచ్చినాక. దాని తర్వాత స్ట్రాటజిక్ గేమ్ ప్లే కానీ లాప్స్, ఫైట్స్, స్ట్రాటజీస్ ఇవన్నీ ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. ఎందుకంటే ఫైర్ స్టార్మ్ థీమ్ పెట్టారు, దాని తర్వాత డబుల్ హౌస్ పెట్టారు. దీనివల్ల ఏంటంటే క్యాప్టెన్సీ, ప్రాంక్స్, ఎమోషనల్ డ్రామా ఇవన్నీ క్రియేట్ అయితే అయినాయి అనమాట. అయితే దీని పట్ల నెగిటివ్ ఇది కూడా వచ్చింది. దీంట్లో గ్రూపిజం ఉండడం, అబ్సీనిటీ ఉండడం, అశ్లీల స్థాయిలో వెళ్ళిపోవడం, తర్వాత అగ్లీగా ప్రవర్తించడం, దీనివల్ల ఫ్యామిలీస్ ఏం నేర్చుకోవాలి? ఎప్పుడైనా మనం రెగ్యులర్గా ఉదాహరణ చూస్తే పిల్లల మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. అంటే దాన్ని మామూలుగా అయితే ఒక టీంలో ఎలా ఉండాలి, టీమ్ స్పిరిట్ అంటే ఏంటి, ఒక గ్రూప్గా ఉన్నప్పుడు ఎలాంటి సమస్యలు వస్తాయి, ఎలా పరిష్కరించుకోవాలనేది నిజానికి మంచి థీమే. పిల్లలు కూడా నేర్చుకోవాలి. టీంలో పనిచేసేటప్పుడు కొంత మనం కాంప్రమైజ్ అవ్వాలి, కొన్ని చోట్ల మన అంటే ఇండివిజువాలిటీ నిలబెట్టుకోవాలి, at the same time group కోసం మనం కొన్ని వదులుకోవాలి, కాంప్రమైజ్ అవ్వాలి. అప్పుడే మనకి టీం అనేది సాధ్యం. నా ఇష్టం వచ్చినట్టే నేను ఉంటానంటే టీంలో ఉండలేరు. అట్ the same time వేరే వాళ్ళ డిమాండ్స్ తలగితే నీ ఇండివిజువాలిటీ పోతుంది. సో ఇది ఒక బ్యాలెన్స్ చేయాల్సిన వ్యవహారం. ఆ బ్యాలెన్సింగ్ అనేది ఎలా జరుగుతుందనే నేర్చుకునే అవకాశం ఉంది కరెక్ట్గా చేస్తే. కానీ ఇది అట్లా లేదనమాట. సో కాల్డ్ అబ్సీన్గా ఉండడం ఇవన్నీ ఉన్నాయి. దీంట్లో నారాయణ లాంటి వాళ్ళు వ్యతిరేకించడానికి కారణం ఏంటంటే ఆయన ఎక్కువ ఎక్స్ట్రీమ్ పోయి ఇది ఒక బ్రోతల్గా కూడా అన్నాడు. అది మరీ ఎక్స్ట్రీమ్. అది అలా ఒక దీంట్లో పెట్టినంత మాత్రాన అది బ్రోతల్స్గా మారిపోవడం అనేది రాంగ్. అది ఇవాళ హాస్టల్లో కూడా కో లివింగ్ పేరుతో అమ్మాయిలు అబ్బాయిలను పెట్టేస్తున్నారు హాస్టల్లో కూడా. అంటే సమాజం మారుతుంది, మారుతున్నప్పుడు అందరికి ఫ్రీడమ్ వచ్చింది. సుప్రీంకోర్టు కూడా అడల్ట్స్కి వాళ్ళు ఎవరితో ఉండాలి అనేది నిర్ణయించుకునే హక్కు వచ్చింది. కాబట్టి ఇవాళ ఉన్న కాంటెక్స్ట్లో బిగ్ బాస్లో ఈ మార్పులు రావడం అనేది ఘోరమైన విషయం అయితే కాదు, సమాజంలో ఉన్నదాన్ని రిఫ్లెక్ట్ చేస్తున్నారు. కానీ అవి ఒక్కొక్కసారి ఇబ్బందికరంగా ఉంది. రెండోది ఏంటంటే వాళ్ళు చెప్తున్నది బిగ్ బాస్ వాళ్ళు, మేమేం మిమ్మల్ని ఫోర్స్ చేయలేదు, మీ ఇష్టం చూడొచ్చు చూడదు, ఆఫ్ చేసేయండి చూడొద్దు.
చూస్తే మంచిది, చూడకపోతే మీ ఇష్టం అనేది వాళ్ళు మాట్లాడారు. ఎందుకంటే ఇప్పుడు ఎవరిని బలవంతం చేయట్లేదు. సో ఫ్యామిలీస్ అందరూ కూడా వాళ్ళకి నచ్చితేనే చూస్తారు, నచ్చని వాళ్ళు చూడరు. దీని మీద స్కోరింగ్ కూడా పెట్టారు. ఇప్పటికైతే ఈ షోకి 10కి 7 మార్కులు వచ్చాయి, స్కోర్ 7 వచ్చింది. కాబట్టి బాగానే సక్సెస్ అవుతున్నట్టే కదా. సక్సెస్ అయిపోతే వాళ్ళే ఆపేస్తారు కదా షోని. అంటే ఇక్కడ ఏంటంటే జనం చూస్తున్నారు కాబట్టి వీళ్ళు ఆ మార్పులు చేస్తున్నారు, జనం వ్యతిరేకిస్తే చేయరు. కాకపోతే ఏంటంటే దీని చుట్టూ కొన్ని వివాదాలు చేసుకున్నాయి. ఇప్పుడు 9th season నడుస్తుంది. 7th సీజన్లో పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయడం కూడా మనం చూసాము. సో అంటే ఒక్కోసారి మితిమీరిపోయి గందరగోళం ఇదయ్యి జనాల్లో లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వచ్చే పరిస్థితి కూడా వచ్చేసింది. సో అట్లాగే దీని మీద ఇప్పుడు నారాయణ లాంటి వాళ్ళు కేసు వేశారు, తర్వాత ఇంకొంతమంది కూడా వేశారు. డిసెంబర్ 2004లో సారీ 2024లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పిల్లిని కొట్టేసింది. అంటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇదేం అసభ్యంగా లేదు లేకపోతే ఘోరంగా లేదనేది చెప్పింది క్లియర్గా. సో ఆ రకంగా కోర్టు నుంచి కూడా వీళ్ళకి క్లీన్ చిట్ ఉంది. వీళ్ళేమి ఇల్లీగల్ యాక్టివిటీ ఏమి చేయట్లేదు. అక్కడ ఇవంతా ఏంటంటే వాళ్ళ దగ్గర ఫుటేజ్ ఉంటుంది, రేపు పొద్దున కోర్టు అడిగినా ఫుటేజ్ ఇవ్వాలి కంప్లీట్గా. అక్కడ ఏమేమి జరుగుతుంది ఏంటి మొత్తం ప్రోగ్రాము డేటా మొత్తం ఇవ్వాల్సి ఉంటుంది. అందుకని వాళ్ళు అవన్నీ కూడా మెయింటైన్ చేస్తారు. కాబట్టి అట్లా ఏమీ ఉండే అవకాశం లేదు. ఓన్లీ ఏంటంటే ప్రజలకి ఇంట్రెస్టింగ్గా చూసే వాళ్ళకి ఇంట్రెస్టింగ్ కోసం కొన్ని కావాలనే డ్రామా చేయడం ఇవన్నీ అయితే చేస్తారు, అంత తప్ప ఏం లేదు. ఇప్పుడైతే కంప్లైంట్లు అయితే మొత్తం నాకు తెలిసి నలుగురు ఇచ్చారు. రవీందర్ రెడ్డి, శ్రీనివాసు, సుకుమార్ రెడ్డి, చంద్రశేఖర్ జూబ్లీహిల్స్లో ఇది అశ్లీలంగా ఉంది, దీన్ని తొలగించాలని. పోలీసులు అయితే దీని మీద చర్య తీసుకునే పరిస్థితి ఉండదు. ఏమన్నా అశ్లీలము లేకపోతే పిల్లలతో ఏమన్నా చేస్తుంటే మాత్రమే పోలీసులు ఇన్వాల్వ్ అవుతారు తప్ప వీళ్ళు అన్ని పర్మిషన్లు తీసుకొని చేస్తున్నప్పుడు పోలీసులు కూడా ఇన్వాల్వ్. ఇది ఒక రియాలిటీ షో, అనేక రియాలిటీ షోలాగే దీనికి ఉండే యూనిక్ లక్షణాలు దీనికి ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో మాధురి వచ్చినాక నిజానికి షోకి అయితే గ్లామర్ అయితే పెరిగింది. అంటే తిట్టుకుంటా అయినా చాలామంది ఏంటంటే మనకున్న లక్షణం తిట్టుకుంటా అయినా చూస్తుంటారు.
అవును.
మాధురి అంటే నచ్చని వాళ్ళు కూడా చూస్తుంటారు ఆమె, ఎందుకంటే ఆ డ్రామా వీళ్ళకి కావాలి, అదొక రకమైన అడిక్షను, చాలా ఫ్యామిలీస్ చూస్తుంటారు. రెండోది ఏంటంటే వేరే జబర్దస్త్ ఇవన్నీ ఓల్డ్ అయిపోయినాయి, ఇప్పుడు వేరే ఆల్టర్నేటివ్ కూడా జనాలకి ఏం లేదు ఎంటర్టైన్మెంట్. అందుకని ఖచ్చితంగా ఇది హిట్ అనే చెప్పాలి. నాగార్జునకి ఆయన వార్నింగ్ ఇచ్చాడా లేదనేది డైరెక్ట్గా అయితే ఎక్కడ వీడియో లేదు, కానీ ఇండైరెక్ట్గా చెప్పాడు. సో నాగార్జున కూడా ఇప్పుడు అనేక విషయాల్లో జాగ్రత్తగా, ఆయనకు కూడా 6వ సీజన్ కాబట్టి ఆయనకి ఎక్స్పీరియన్స్ చాలా ఉంది కాబట్టి